హలో, రాబోయే ఎన్నికలకు ఆంధ్రప్రదేశ్లో జనసేన పార్టీ గాజు గ్లాసు గుర్తుకి ఓటు వేస్తే మనం గవర్నమెంట్ ద్వారా వచ్చినవన్నీ వెనక్కి పోతాయేమో అనే భయం మీరు ఎవరూ కూడా పెట్టుకోనవసరం లేదు. ఎందుకంటే ఏ పార్టీ ఎలా ఉన్నా కానీ జనసేన పార్టీ మాత్రం ఒకవేళ ఏదైనా మార్పు చేయవలసి వస్తే మార్పు చేసిన దానికి ఇప్పుడు మీరు లబ్ధి గవర్నమెంట్ ద్వారా పొందినవి ఇంకా ఎక్కువగా పొందే అవకాశం ఆయన కల్పిస్తారు. కనుక ప్రతి ఒక్కరూ కూడా పవన్ కళ్యాణ్ని నమ్మి గాజు గ్లాసు గుర్తుకే ఓటు వేసి గెలిపించుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.